Hi, welcome back to our channel. నేను మీ పావని. ఈరోజు మీతో కొన్ని tips అయితే చెప్తానండి. ఇవి అందరికీ తెలిసే ఉండొచ్చు, బట్ తెలియని వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయి అని అయితే వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. So let's start the video. First tip వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం ఇంట్లో ఉండే వాళ్ళమైతే తరచూ ప్రిపేర్ చేసుకుంటాం కదా. అదే వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారనుకోండి, ప్రిపేర్ చేయాలంటే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది. అలానే అప్పటికప్పుడు దంచి వేసుకోవాలన్నా కొంచెం టైం వేస్ట్ అవుతుంది. అలా కాకుండా మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలి, ఇంతే స్మెల్ రావాలి అంటే ఇలా ట్రై చేయండి. ముందుగా అల్లం ముక్కలను కట్ చేసుకుని మిక్సర్ జార్లో వేసుకున్న తర్వాత వెల్లుల్లిని కూడా వేసేసుకొని కొంచెం పసుపు, సాల్ట్ 1 టేబుల్ స్పూను, అలానే 1 టేబుల్ స్పూను ఆయిల్ కూడా వేసేసి మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, ఇది మనకు 1 మంత్ అయినా సరే అస్సలు పాడైపోకుండా స్మెల్ అనేది ఇప్పుడు ప్రిపేర్ చేసేటప్పుడు ఎలా ఉందో స్మెల్ అనేది చేంజ్ అవ్వకుండా అలానే ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ప్లాస్టిక్ బాక్స్లో దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక 1 మంత్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. 1 మంత్ పైగే ఉంటుందండి ఎక్కువగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే. ఇంకా మనం తరచూ ప్రిపేర్ చేయవలసిన అవసరం ఉండదు. నేను ఎక్కువగా ఇలానే ఫాలో అవుతాను, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. స్మెల్ అనేది అస్సలు చేంజ్ కాదనమాట. మనం కర్రీస్లో వేసేటప్పుడు కూడా మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది వర్కింగ్ ఉమెన్స్ కోసం అయితే. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే లైక్ కొట్టండి. నెక్స్ట్ టిప్ వచ్చి మన దగ్గర ట్యాబ్లెట్స్ అనేవి ఒక్కోసారి ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి కదండి. అవి పడేయకుండా ఇలా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులో 1 గ్లాస్ వాటర్ ఒక tablet వేసుకోండి, ఎక్స్పైర్ అయిన tablet. అలానే 1 కప్పు డెటాల్ వేసేసుకొని దీన్ని కొంచెం మరిగించిన తర్వాత కొంచెం చల్లగా అవుతుంది కదా, ఒక బాటిల్లో ఫిల్ చేసేసుకొని బాటిల్కి హోల్స్ చేసేసుకోండి. ఇది మనకి ఎందుకు అని డౌట్ అయితే మీకు వస్తుంది కదండి. ఇది మంచి లిక్విడ్, మనకి ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ అయితే దీన్ని వేసేసి స్టవ్ కానీ కౌంటర్ టాప్ సింక్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనం డెటాల్ ఎక్స్పైరీ tablet వల్ల ఘాటైన స్మెల్ వస్తుంది. దీనివల్ల మనకి పురుగులు, బొద్దింకలు, చీమలు ఇలాంటివన్నీ మనకి స్టవ్ దగ్గర రాకుండా ఉంటాయి, కౌంటర్ టాప్ పైన కూడా. అలానే సింక్ కూడా క్లీన్ చేసుకోవడం వల్ల బొద్దింకలు అనేవి అస్సలు రావండి. బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే, ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఇల్లు కూడా తడిగుడ్డు పెడుతూ ఉంటాం కదా, అప్పుడు కూడా ఒక కప్పు వేసుకుంటే కనుక చీమలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయి. ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చి దోశలు అనేవి ఎక్కువగా పోస్తూ ఉంటాం కదండి మనం, హోటల్ స్టైల్లో లాగా సాఫ్ట్గా మంచి కలర్లో టేస్టీగా రావాలంటే ఇలా ట్రై చేయండి. మనం గ్రైండ్ చేసే ముందు ఒక పావు గంట ముందు ఒక హాఫ్ కప్ అటుకులు నానబెట్టేసుకోండి. మనం గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు లాస్ట్లో ఇంకొక 10 మినిట్స్లో మనం ఆఫ్ చేసేస్తాం అన్నప్పుడు ఈ అటుకులు వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే కనుక మనకి దోశలు అనేవి చాలా టేస్ట్గా, సాఫ్ట్గా, అలానే మంచి కలర్లో వస్తాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
అండ్ నెక్స్ట్ టిప్, ఎక్కువగా మనం ఇలా చేపలు అనేవి వండుతూ ఉంటాం కదండి. మనం పెద్ద చేపలు అయితే పెద్ద పెద్ద ముక్కలుగా వస్తాయి, మనం ఫ్రై చేసేటప్పుడు మంచిగా ఫ్రై అవుతాయి. కానీ ఇలాంటి చిన్న చేపలు తీసుకున్నప్పుడు మాత్రం అవి లోపల వరకు ఫ్రై అవ్వన్నమాట. పైన మాత్రం క్రిస్పీగా ఉంటే లోపల మాత్రం పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. అలా కాకుండా ఉండాలంటే ఫస్ట్ దాని పొట్ట దగ్గర ఇలా మనం హోల్స్లో చేసేసుకోవాలి, చాకుతో ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మనం ఎన్నింటినైతే ఫ్రై చేసుకోవాలనుకుంటున్నామో అన్నింటికి కూడా ఇలా పొట్ట భాగంలో కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత సాల్ట్, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, మసాలా అన్నీ వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. నార్మల్గా అన్నింటి మీద ఇలా వేసేసి కలిపేయడం కాదు, ఇలా ఆయిల్ కూడా వేసేసి పేస్ట్ చేసుకోవడం వల్ల మనకి ఈ ఉప్పు కారం ఇవన్నీ మసాలా అవన్నీ చేపలకి బాగా పడతాయి అన్నమాట. ఆల్రెడీ మనం హోల్స్ చేసి పెట్టాం కాబట్టి లోపల వరకు పేస్ట్ అనేది వెళ్తుంది. ఫ్రై చేసేటప్పుడు మాత్రం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లోపల బయట మనకి ఒకేలా ఫ్రై అవుతుందన్నమాట. ఎప్పుడైనా ఈసారి చేపలు మనం ఫ్రై చేసేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా ఫ్రై అవుతాయి, టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఎక్కువగా మనం రైనీ సీజన్లో ఎక్కువగా కారం తినడానికి ఇష్టపడుతూ ఉంటాం, ఎక్కువగా మిక్సర్ అలాంటివి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి. నేను ఇక్కడ కార్న్ఫ్లెక్స్తో మిక్సర్ చేద్దాం అనుకుంటున్నాను. సో మనం డైరెక్ట్గా ఆయిల్లో వేయడం వల్ల ఏమవుతుంది అంటే ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ అయిపోతుంది, అలానే ఈ చిన్న చిన్న పీసెస్ లాగా ఉండిపోతాయి అన్నమాట. ఏమాత్రం వేస్ట్ కాకుండా ఉండాలి అంటే ఇలా ఒక స్టీల్ స్ట్రైనర్ అనేది ఆయిల్లో పెట్టేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా వేస్తూ ఇలా ఫ్రై చేసుకోవాలి. అవే కాకుండా పల్లీలు, కరివేపాకు, నెక్స్ట్ అటుకులు అన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి పని అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ ఫ్రై అయినప్పుడు మనకి ఆయిల్ అనేది వేస్ట్ కాదు. అండ్ ఇవి మనకి ఇందులో ఏవైతే మనం వేసేసి ఫ్రై చేస్తున్నామో అవి మాడిపోకుండా పర్ఫెక్ట్గా అన్నీ మనకి ఒకేలా ఫ్రై అవుతాయి అన్నమాట. అండ్ మన నిమిషాల్లో మనం ఏదైతే మిక్సర్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో దాన్ని చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ అనేది అస్సలు వేస్ట్ కాదండి. ఈ మిక్సర్కి కూడా మనం పట్టుకుంటే ఆయిల్ అనేది అస్సలు అంటదనమాట, అంత బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ వేసేసిన తర్వాత ఇలా సాల్ట్, కారం అండ్ నెక్స్ట్ ఇందులో మనం మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే కొంచెం చాట్ మసాలా అనమాట. ఇది వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నాం అనుకోండి, టేస్టీ మిక్సర్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం. దీన్ని 8 8 డబ్బాలో వేసేసుకొని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. ఈ tips కనుక మీకు ఏమైనా యూజ్ అవుతాయి అనుకుంటే ప్లీజ్ మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియోని లైక్ కొట్టి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.